Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So అందరూ సంక్రాంతి పండుగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. మేము ఈ వ్లాగ్లో అయితే నేను ఎలా ఈ సంక్రాంతి పండుగ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది అయితే చూపిస్తాను. అక్కడక్కడ బిట్స్ అండ్ పీసెస్ కింద ఫస్ట్ డే భోగి కదా, ఇలా మాకు మా స్ట్రీట్లో ఇలా భోగి మంటలు అయితే వేశారు. సో 4కి అలా లేచి పిల్లల్ని రెడీ చేసి భోగి మంటల దగ్గరికి తీసుకువెళ్ళాము. సో వాళ్ళు మళ్ళీ ఇది చూడాలంటే ఎర్లీ మార్నింగే అవుతుంది. సో పైగా చిన్నపిల్లలకి ఉదయాన్నే స్నానం చేయించాలి కదా. ఇదిగోండి ఇద్దరు రెడీ అయిపోయి వెళ్ళారు భోగి మంటల దగ్గరికి. సో భోగి రోజు ఇంకా అలా అయితే గడిచింది. నెక్స్ట్ ఈవినింగ్ లేహా పాపకి భోగిపళ్ళు అయితే వేసాము. ఇదిగో ఇలా లైట్గా డెకరేషన్ అయితే చేశాను. నార్మల్గా చాలా బాగా చేయాలి అనుకున్నాను. లాస్ట్ ఇయర్ చాలా బాగా చేశాను, ఇప్పుడు కూడా అలాగే చేద్దాము, ఇంకా బాగా చేద్దాం అనుకున్నాను. బట్ అసలు టైం సరిపోలేదు. హాఫ్లో వదిలేసి వెళ్ళిపోతే మిగిలింది మోనిక కంప్లీట్ చేసింది అనమాట. సో అలా అయిపోయింది. పోన్లేండి, ఏదో విధంగా బ్యాక్గ్రౌండ్ అయితే ఉండాలి కదా, ప్లెయిన్గా కాకుండా అని చెప్పేసి ఇలా సింపుల్గా ఇలా అయితే డెకరేషన్ చేశాను. మేము ఫస్ట్ టైం కృష్ణుడికి వేస్తాం భోగిపళ్ళు. నార్మల్గా ఫస్ట్ కృష్ణుడికి వేయాలంట, మా పద్ధతి చెప్పారు. సో ఇంకా అలా ఫోటో పెట్టి అలా వేస్తున్నాము. ఇక్కడ పెద్ద టాస్క్ ఏంటంటే వీళ్ళు కూర్చోపెట్టడమే. లేహాకి ప్రాపర్గా నిద్ర లేదన్నమాట ఆ రోజు. సో అందుకని చాలా క్రాంకీ అయిపోయింది. ఇంకా చెప్పాలంటే తనిషి చాలా బాగా కూర్చుంది. అసలు లాస్ట్ వరకు తనిషి అసలు ఏమీ క్రాంకీ అవ్వకుండా చక్కగా ఉంది. బట్ లేహా అలా కాదు, చాలా చాలా చిరాకు పడిపోయింది. ఇలా అయితే భోగిపళ్ళు అయితే వేసాము. నెక్స్ట్ అలా ఒక్కొక్కరిగా అందరూ భోగిపళ్ళు వేసి వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాం.
ఇక్కడ భోగిపళ్ళు అయిపోయిన తర్వాత చార్విక్కి శ్లోకాకి భోగిపళ్ళు వేస్తున్నారు. సో అక్కడికి వెళ్ళామన్నమాట మేమందరం మళ్ళీ. ఇదిగోండి, ఇక్కడికి వెళ్ళి భోగిపళ్ళు అప్పటికి వాళ్ళు వేస్తారు. మేము ఇంట్లో వేసుకుని వచ్చేసరికి లేట్ అయిపోయింది. మా మాయేమో లేహకు వేయలేదని ఇక్కడ కూర్చోబెట్టి వేసారు. అందరం అయితే ఇలా పిక్స్ అయితే తీసుకున్నాము. ఇలా వాళ్ళు కూడా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేశారు కదా, సో అక్కడ కూడా కొన్ని పిక్స్, గ్రూప్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇదిగో లేవి అన్నయ్య యుఎస్ నుంచి ఈ డాల్స్ అనేది తీసుకొచ్చారు. చాలా చాలా బాగున్నాయి. అసలు చూసిన వాళ్ళందరూ నిజంగా బేబీ అనుకుంటున్నారు. ఇది అంత న్యాచురల్గా రియలిస్టిక్గా ఉంది. నెక్స్ట్ అయితే వీళ్ళకి ఫొటోస్ అవి తీసాం చిన్నపిల్లలకి. వీళ్ళందరికీ ఒక గ్రూప్ ఫోటో తీద్దాం చాలా ట్రై చేసాము. బట్ ఒక్కొక్కరు ఒక్కొక్క యాంగిల్లో పెట్టేసేవారు ఫేస్, అసలు ఎవ్వరు కూడా కెమెరా వైపు చూసేవారు కాదు. సో మొత్తానికి ఏదో ఫొటోస్ అయితే అలా తీసాము. మళ్ళీ తర్వాత శ్లోక ఎప్పుడో వస్తుంది కదా, పైగా ఆ జనరేషన్ అందరికీ ఒక ఫోటో ఉండాలని చెప్పేసి సో ఇలా అందరం ఫొటోస్ అయితే తీసుకుని భోగిని అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాము భోగి పండుగని. సో నెక్స్ట్ డే సంక్రాంతి. సంక్రాంతి రోజు ఇలా దేవుడికి అయితే పూజ అన్నీ చేసుకుని నెక్స్ట్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడమే. కాకపోతే మేము భోగి రోజు వెళ్ళము, ఎందుకంటే ఆ రోజు భోగి పళ్ళు అవన్నీ పోస్తాం కదా పిల్లలకి. సో అందుకని సంక్రాంతి రోజు మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకొని వెళ్తాము. అలాగే ఇంట్లో పూజ అవన్నీ చేసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఈలోగా ఏంటంటే భోగిపల్లికి ఆల్రెడీ డెకరేషన్ చేశాను కదా, సో బ్యాక్గ్రౌండ్ అన్నయ్య యుఎస్ నుంచి రింగ్ లైట్ తీసుకొచ్చారు. అందరికీ గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చారన్నమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. నాకైతే ఈ రింగ్ లైట్ అనేది తీసుకొచ్చారు. సో అది చాలా బాగా యూజ్ అవుతుంది ఫొటోస్. ఇంకా మామూలుగా అయితేనే ఫొటోస్ అంటే నాకు చాలా ఇష్టము. సో ఇంకా ఫుల్గా ఫొటోస్ తీసుకొని ఇద్దరం అయితే ముగ్గురు, దశబాబు లేడమాట, అక్కడ ఉండిపోయాడు నైట్. సో అందుకని చెప్పేసి మేము ఇలా ఫొటోస్ తీసుకుని అయ్యి ఫొటోస్ తీసుకున్నాము. అండ్ ఈ బొమ్మతో కూడా తీసేసుకున్నాము. అక్కడ నుంచి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ పూజ చేస్తారు కదా, దండం పెట్టేసుకొని మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. లేహ పాప ఈలోగా డాల్తో ఆడుకుంటుంది చక్కగా, బాబు బాబు అనేసి. లేహ ఆ బాబుని ఎంత బాగా చూసుకుంటుందో నిజంగా, అది నిజంగా మదర్లాగే చూసేసుకుంటుంది. నెక్స్ట్ ఇంకొచ్చేసాం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి పెద్దలకి పెడతారు కదా, సో దండం అవన్నీ పెట్టుకొని ఫుడ్ తినేసాము. ఇంకా మేము వచ్చేసరికి పూజ అంతా అయిపోయింది. సో లేహ నేను అయితే దండం పెట్టుకుంటున్నాము. నార్మల్గా సంక్రాంతి పండుగ అంటే ఎలా అన్ని అంటే దేవుడికి ఇలాగా పెద్దలకి బట్టలు పెట్టి పూజ చేసుకుంటాం కదా, సో అలాగే అలానే ఉంటుంది. ఈవినింగ్ మధ్యాహ్నం చేసి ఎక్కడికైనా బయటకు వెళ్ళడం అది జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎవ్రీ ఇయర్ అంటే బీచ్కి అలా వెళ్ళే వాళ్ళము, బట్ ఇప్పుడు అలా అవ్వట్లేదు. అంటే అందరూ ఎక్కడికక్కడికి జాబ్స్ పరంగా వెళ్ళిపోయారు. సో కొంచెం నెక్స్ట్ శ్లోకాకి ఇయర్ రింగ్స్ కొందామని అయితే వెళ్ళాము. సో వెళ్ళినప్పుడు మనం కూడా అన్నీ చూస్తాం కదా, అలా ఇయర్ రింగ్స్ అయితే తీసేసుకున్నాము. బట్ ఇంకా షాప్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ చూడడం నాకైతే ఇష్టం అన్నమాట. మోడల్స్ చూడటము, అవి ప్రైజెస్ అవన్నీ తెలుసుకుంటాను, ఎంత పడతాయి ఏంటి అనేసి. అలాగే ఇయర్ రింగ్స్ కూడా చూస్తున్నాను, బట్ ఇవి నాకు బాగా నచ్చేసాయి. సో లేహ కోసమని ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. అది 3.4 గ్రామ్స్, తక్కువే, వెయిట్ ఏం పెద్ద ఎక్కువ కాదు. సో చాలా బాగున్నాయని తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా వాళ్ళు అడుగుతున్నారు ఏమైనా చూస్తారా మేడం అని అడిగారు. చూస్తామండి కానీ కొనమని చెప్పాను నేనైతే. అన్నీ చూసి మామూలుగా వేస్టేజ్ ఎంత పడుతుంది ఏంటి అన్నీ తెలుసుకుంటాను, కొనకపోయినా కానీ తెలుసుకుంటాను అనమాట. గోల్డ్ విషయంలో మాత్రం అంటే ఎలా ఉన్నాయి ప్రైజెస్, ఒక్కొక్క దానికి ఎలా పడుతున్నాయి అనేసి. సో అందుకే గోల్డ్ షాప్కి వెళ్తే మేము త్వరగానే సెలెక్ట్ చేసేసుకుంటాను ఏమైనా సరే. బట్ కాకపోతే ఏంటంటే కొంచెము వాళ్ళు బిల్లింగ్ ఇవన్నీ చేసేలోగా నేను విండో షాపింగ్ కూడా చేస్తూ ఉంటాను అనమాట. అప్పుడు మా చిన్నప్పుడు అయితే సంక్రాంతి అంటే కంపల్సరీగా మూవీ ఉండేది. లాస్ట్ సంక్రాంతికి అల వైకుంఠపురం చూసాము అంతే. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు సంక్రాంతికి అయితే సినిమాకి వెళ్ళాము చాలా ఇయర్స్ తర్వాత. సో నెక్స్ట్ ఇంకోటి ఇక్కడ వైజాగ్లో మిరాజ్ సినిమాస్ అని కొత్త థియేటర్ ఓపెన్ చేశారు. చాలా బాగుంది థియేటర్ అయితే, చాలా బాగుంది. సో ఇలాగా pongalకి ఇలా డెకరేషన్ కూడా చేశారు. కొన్ని పిక్స్ అయితే అలా తీసుకున్నాము. మూవీ ఇంకా షో లేట్ అవుతుందని. ఆ తర్వాత అలా సంక్రాంతి అయితే గడిచిపోయింది. నెక్స్ట్ కనుమ పండుగ. కనుమ పండుగకి మళ్ళీ ఆ రోజు నాకు వర్కింగ్ అన్నమాట. సో అందరం మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇలా అందరం సరదాగా లంచ్ అవి చేసేసి కూర్చొని మాట్లాడుకుంటున్నాము. మాట్లాడుకుంటే ఈలోగా కైట్స్ ఎగరేద్దాం, బీచ్కి వెళ్దాం అనుకున్నారు. నేనైతే వెళ్ళలేదు, వేరే వర్క్ మీద.
సో వీళ్ళందరూ అయితే బీచ్కి వెళ్ళి బాగా కైట్స్ అవి ఎగరేసి ఎంజాయ్ చేశారు. ఫస్ట్ టైం లేహాని మేము లేకుండా పంపించామన్నమాట. లేహ చాలా బాగా ఉంది, అసలు ఏం పేచీ పెట్టలేదు. మేబీ దశ ఉండడం మూలనేమో అనిపిస్తుంది. ఇలా వెళ్ళి కైట్స్ అవి ఎగరేశారు. ఇలా పిక్స్ అయితే తీశారు వాళ్ళకి. చాలా చాలా క్యూట్గా ఉన్నాయి పిక్స్ అయితే చూడండి. నేనైతే సంక్రాంతిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంకా మా ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.